పార్టీ వాళ్ళు మరి పెద్ద పెద్ద హెడ్డింగ్స్ తోటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ కోసం తల్లిదండ్రులు తీసుకుని జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ధర్నాలు చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. అదే మన సినిమా యాక్టర్ ఆవిడ పేరు ఎవరు? అదే సినిమా యాక్టర్ ఉంది కదా, మినిస్టర్, ఎక్స్ మినిస్టర్, ఆవిడ కూడా పోస్టర్ రిలీజ్ చేశారు. రోజా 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 ఇక్కడ కనపడుతుంది. ఇప్పుడు ఎందుకే ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థను కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ సర్వనాశనం చేసిన వాడు ఎవడంటే జగన్, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే జగన్ ఒకటే అనుకున్నాడు, మనం స్కూల్కి రంగులు వేసేస్తే పిల్లలకి చదువు వచ్చేస్తుంది అని అతను అనుకున్నాడు. ఎవడో చెప్పుకుంటాడో ఓహో నిజం అనుకున్నాడు అతను. నక్క వాతలు పెట్టుకున్నంతలో పులి అవదు, నక్క నక్కే పులి పులే. అక్కడ ఉన్న మాస్టర్లు పాఠాలు చెప్పకపోతే ఎన్ని రంగులు ఎత్తే మాత్రం ఏంటి ఉపయోగం? ఆ రకంగా జగన్ గారు మన రాష్ట్రంలో విద్యని నేను ఎంతో అభివృద్ధి చేశాను అది ఇది అని చెప్పి చెప్పాడు. జగన్ గారు 2019లో మనకి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019-20 సంవత్సరానికి బీసీఏ కానీ బీబీఏ కానీ పీజీకి కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఏవి కూడా వేయలేదు. దానివల్ల ఎవరైతే మరి బీసీఏ, బీబీఏ, పీజీ చదివిన పిల్లలు ఉన్నారో వాళ్ళు సర్టిఫికెట్లన్నీ కూడా కళాశాలల మేనేజ్మెంట్ దగ్గర ఉండిపోయి చాలా కాలం పాపం ఎదురు చూశారు. మరి ఆయన ఏమో ఫీజు రియంబర్స్మెంట్ వేయడు, ఇక్కడేమో మేనేజ్మెంట్ ఏమో సర్టిఫికెట్లు ఎవరో, వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటానికి లేదు, ఉద్యోగాలకు వెళ్ళటానికి లేదు. ఎటు కాని పరిస్థితిలో మరి బట్టల కొట్టులోను బంగారు కొట్టులోను సేల్స్ బాయ్స్గా సేల్స్ గర్ల్స్గా జాయిన్ అయిపోయే పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళందరికీ కూడా హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా, అలాగే వాళ్ళు ఎవరు కూడా మరి ఉద్యోగాలకు వెళ్ళకుండా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం చేసాడు. ఓనే అయిపోయింది ఒక స్టెప్. రెండో స్టెప్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ గతంలో కాలేజీ అకౌంట్లు వేసేవారు. ఒకవేళ డబ్బులు రాకపోతే కాలేజీ వాళ్ళే గవర్నమెంట్ మీద ప్రెజర్ తెచ్చి ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చుకునేవారు. ఇతను వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ తల్లి అకౌంట్లో వేస్తానన్నాడు. తల్లి అకౌంట్లో ఎందుకంటే ఏదో జగన్ గారు వేసారు ఈ డబ్బులు మనకే అని అందరూ అనుకుంటారు తల్లులు అని చెప్పి ఇతను తల్లి అకౌంట్లో వేస్తానని తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టాడు. తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టిన తర్వాత ఇతను ఫీజు రియంబర్స్మెంట్ వేసిన తర్వాత తల్లి అకౌంట్లో పడిన వెంటనే తండ్రి టక్కన ప్రత్యక్షమయ్యాడు. ఏ చెక్ మీద సంతకం పెట్టవే బాబు అని చెప్పి ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి మళ్ళీ జగన్ గారికే బ్రాందీ షాప్లో మందికి ఖాతాలో ఇచ్చేసేవాడు. పిల్లలు ఎగ్జామ్ వచ్చినప్పుడు పిల్లలు కాలేజీకి వెళ్ళి హాల్ టికెట్ ఇవ్వండి బాబు అంటే, అమ్మ ఫీజు కట్టు, ఫీజు కడితేనే కానీ హాల్ టికెట్ ఇవ్వని. పాపం పిల్లలు టెన్షన్ ఫీల్ అయిపోయి, అంటే చదువుకోవాలో తెలియదు, హాల్ టికెట్ సంపాదించాలో తెలియదు. ఇటు బాబు చూస్తేనేమో మధుగుడ్లోనేమో డబ్బులు ఇచ్చారు ఫీజు రియంబర్స్మెంట్. ఏంటో అర్థం కాక చాలామంది పిల్లలు ఈ రాష్ట్రంలో అర్ధంతరంగా మధ్యలో చదువులు మానేయడం కూడా జరిగింది. అదేవిధంగా మరి జగన్ గారు ఈవేళ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక అద్భుతమైన పథకం. అసలు ఆ పథకం వల్ల, ఆరోగ్యశ్రీ వల్ల రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రంలో పేరు వచ్చింది. జగన్ గారు హయాం వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీసాడు. ఏంటయ్యా పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసావు, మరి పీజీ ఎవరో చదవకపోతే ఇప్పుడు MA physics, MSc physics, chemistry, maths, లేకపోతే MA English, MA social studies ఏం చదవకపోతే రేపు పిల్లలకి పాఠాలు చెప్పి టీచర్స్, లెక్చరర్స్ ఎక్కడి నుంచి వస్తారా అంటే అతను ఏది మాట్లాడకుండా మొత్తం పీజీ వాళ్ళకి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ తీసేసాడు. ఈవేళ లెక్చరర్స్ షార్టేజ్, విపరీతమైన షార్టేజ్ వచ్చేసింది లెక్చరర్స్కి. విపరీతమైన షార్టేజ్ వచ్చేసి లెక్చరర్స్ అందరూ కూడా మరి ఎవరు లేక డిగ్రీ వాళ్ళతోటి, ఆర్డినరీ వాళ్ళతోటి ఇక్కడ పాఠాలు చెప్పించడం అనేది జరుగుతుంది. దానివల్ల స్టాండర్డ్స్ అన్ని పడిపోయినాయి. ఫీజు రియంబర్స్మెంట్ తీసేయడం వల్ల మొత్తం అసలు పీజీ చదువు వాళ్ళు తగ్గిపోయారు. యూనివర్సిటీలో కూడా ఈవేళ 50% కూడా అడ్మిషన్స్ పీజీలో ఫిల్ అవ్వట్లేదు. ఆ రకంగా అది చేశాడు. తర్వాత ఇన్స్టాల్మెంట్స్ 2 ఇన్స్టాల్మెంట్ కింద ఉండే ఏది ఫీజు రియంబర్స్మెంట్ అనేది, దాన్ని 4 ఇన్స్టాల్మెంట్లు చేశాడు. 4 ఇన్స్టాల్మెంట్లు చేసి ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ కింద వేస్తానని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇతను 2023-24 సంవత్సరానికి దిగిపోయే సంవత్సరంలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసాడు. మరి మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు ఎగ్గొట్టాడు. అసలు పిల్లల పరిస్థితి ఏంటి? కాలేజీలో హాల్ టికెట్లు ఇవ్వట్లేదు. ఇక్కడ చూస్తేనేమో పిల్లలు ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్లు లేకపోతే రాని వాళ్ళ పరిస్థితి ఏంటన్నది కూడా ఆలోచించలేదు. ఈ విధంగా రకరకాలుగా ఒక ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అని పెట్టాడు. గతంలో రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఇంజనీరింగ్ కాలేజీకి ఇంత ఫీజు, డిగ్రీలో బీఎస్సీ కింద, బీఏ కింద, బీకామ్ కింద ఫీజు ఫిక్స్ చేసేవారు, దాని ప్రకారం ఇచ్చేవారు.
ఎక్స్ట్రా ఫీజు ఏదైనా కాలేజీలు వసూలు చేసుకుంటే వాళ్ళు స్టూడెంట్స్ స్టాండర్డ్ బట్టి లేదా వాళ్ళకుంటే ఫైనాన్షియల్ సౌండ్నెస్ బట్టి ఆ ఫీజు కట్టుకున్న కాలేజీకి వెళ్ళేవారు. ఇప్పుడు ఇతను ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అన్నాడు. ఇంజనీరింగ్లో ఫీజు రెగ్యులేటరీ కమిటీ అని ఒకటి పెట్టాడు. ఆ ఫీజు రెగ్యులేటరీ కమిటీ ఏంటంటే ఈ కాలేజీలు పిలవటం, నువ్వు ఎంత ఇస్తావు? ఎవరు బాబు నేను ఒక 20 లక్షలు ఇస్తాను, ఓకే నీ ఫీజు 1,20,000. ఇంకో కాలేజీలు పిలిచి నువ్వు ఎంత ఇస్తావు? ఏమంటే నాకు తెచ్చుకోలేను 2 లక్షలు, ఓకే నీ కాలేజీ ఫీజు 35,000. ఇలాగా డబ్బులు వసూలు చేసి ఫీజు రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఆ కాలేజీలకి ఫీజులు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ డబ్బులు ఇవ్వటం వల్ల ఏమైందంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ కూడా గవర్నమెంట్ మీద బడ్డెన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే చాలా కాలేజీలు, పెద్ద పెద్ద కాలేజీలు అందరూ ఆ రెగ్యులేటరీ కమిషన్కి డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఫీజు రెగ్యులేటరీ చేయించుకున్నారు. ఈ స్టూడెంట్లు కూడా ఏం చేశారంటే ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఎక్కువ మంది పెద్ద కాలేజీల్లోనే చదివితే అక్కడ ఫుల్ ఫీయే, చిన్న కాలేజీల్లో కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్. చిన్న కాలేజీలో ఎవరు చేస్తాడు, పెద్ద కాలేజీలో చేస్తారు. అందు గురించి అన్ని పెద్ద పెద్ద కాలేజీల్లో జాయిన్ అయితే ఈ చిన్న కాలేజీలన్నీ కూడా మూతపడే పరిస్థితికి వచ్చింది. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని విద్యా వ్యవస్థని ఫుల్గా భ్రష్టు పట్టించేసి మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరికి పేరెంట్స్ని తీసుకెళ్తాను, నేను ధర్నా చేస్తాను, మెమోరాండం ఇస్తానంటే అసలు నీకు సిగ్గుందా లేదా అని చెప్పి మరి ఆయన వెళ్ళిపోయాడు. ఈయన వచ్చాడు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇదే నెల అంటే ఫిబ్రవరి నెల. అతను వచ్చిన తర్వాత ఈవెంట్ వరకు కూడా 4 ఇన్స్టాల్మెంట్లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా కాలేజీకి వేయలేదు. పేమెంట్ ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్. మరి అతని ఉద్దేశం ఏంటో తెలియదు, అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాడో ఏమిటో తెలియదు. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, 4 ఇన్స్టాల్మెంట్లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఎవరికీ కూడా వేయలేదు. అలాగే విద్యారంగంలో మరి అమ్మఒడి అన్నాడు, ఏది వేయలేదు. విద్యాదీవెన అన్నాడు, ఏది వేయలేదు. అసలు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టేసి లెగ్గొట్టి అయ్యి బాబా నువ్వు సూపర్ సిక్స్ వచ్చేస్తావు, నువ్వు కోటేశ్వరుడు అయిపోతావు అని చెప్పారు. అసలు సూపర్ సిక్స్లో నువ్వు ఏ పథకం అమలు చేసావు అని చెప్పి అడుగుతున్నావు. మేము ఒక సిలిండర్ ఇచ్చాడు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, అంతే తప్ప 3 సిలిండర్లు బదులు ఒక సిలిండర్ ఇచ్చాడు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ప్రజలకు ఇచ్చాడు. మిగతా ఏమి పని చేసావు? ఫీజు రియంబర్స్మెంట్ మన రైతులకి రైతు భరోసా ఇచ్చావా, లేకపోతే అమ్మఒడి ఇచ్చావా, లేకపోతే తల్లికి వందనం ఇచ్చావా, లేకపోతే ఈ నిరుద్యోగ భృతి ఇచ్చావా? అసలు ఏమి ఇచ్చారు అసలు? ఆ ఉచిత బస్సు ఆర్టీసీ అని ఇచ్చావు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని డబ్బులు కొట్టేసి లేకపోతే ఇప్పుడు 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వరకు సూపర్ సిక్స్ కాస్త ఇదేదో ఫ్లాప్ సిక్స్ అంటే మొత్తం ఫ్లాప్ చేసాడు. సూపర్ సిక్స్ అంటే ఫ్లాప్ సిక్స్ లాగా మొత్తం ఫ్లాప్ చేసాడు. పోనీ అంగన్వాడీలకి వీళ్ళకి అవే చెప్పాడు, అందరికీ తెలుసు. మీకు 5,000 కదమ్మా, జగన్ 5,000 ఇచ్చంటే నేను వస్తే 10,000 ఇస్తున్నాడు. 7 నెలల నుంచి పాపం వాళ్ళకి జీతాలు లేవు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు, ఆడపిల్లకి అన్యాయం జరిగితే తోలు తెస్తా తొక్క తెస్తున్నాడు. ఏం తెస్తున్నాడు నువ్వు? 7 నెలల నుంచి వాళ్ళ జీతాలు లేవు, బొక్కలు. ఆ బళ్ళు తీసుకున్నారు, కింద స్కూటీలు అవి తీసుకున్నారు, వాటికి వాయిదాలు కట్టలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. 7 నెలలు అయిపోయింది, నువ్వు ఇస్తావా చంద్రబాబు నాయుడు ఇస్తారా? వాయిదాలు కట్టలేకపోతున్నారు. ఫైనాన్స్ కంపెనీలు వచ్చి బళ్ళు ఎట్టిపోతున్నారు. మీరు 10,000 ఇస్తారని ఎంతో ఆశ పెట్టుకున్నారు, కనీసం 10,000 కాదు 5,000 అనే ఉండే ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళు ఆదుకోండి. అంతేగాని మీరు 10,000 ఇస్తారని ఆలోచన పెట్టి 5,000 కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దారుణం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తానన్నాడు. అందరూ అనుకున్నారు, నేను కూడా అనుకున్నాను, పాపం ఆయన దగ్గర ఏదైనా మంత్రదండం ఉందేమో, చాలా కాలం ముఖ్యమంత్రి చేశాడు కదా, ఆ మంత్రదండంతో సంపద అంతా సృష్టిస్తాడు. మరి సంపద అంతా సృష్టించడం అంటే ఏంటంటే బాధుడు. ఆయన అయిన తర్వాత ఎలక్ట్రికల్ దాని మీద 17,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రికల్ బిల్లులు ప్రజల మీద బాధేశాడు. 17,000 కోట్ల రూపాయలు. జగన్ 5 సంవత్సరాల్లో 33,000 కోట్లు బాధితే చంద్రబాబు నాయుడు 6 నెలల్లో 17,000 కోట్లు బాధేశాడు. అయిపోయింది. రెండు వేల మరి సబ్ రిజిస్టర్ వాల్యూ ఎక్కడికక్కడ 20 నుంచి 40% పెంచాడు. 20,000 ఉండేది ప్రాపర్టీ వాల్యూ 40,000 చేశాడు. అంటే ఈ రకంగా మొత్తం దోపిడీ, ప్రజల మీద దోపిడీ. ప్రజలందరూ అనుకున్నారు ఇతను ఏదో సంపద సృష్టిస్తాడంటే ఏ ఇండస్ట్రీలు తీసుకొచ్చి చేస్తాడో, లేదా పెద్ద పెద్ద ఉద్యోగాలు తెప్పిస్తాడో, అంత క్రియేట్ చేస్తాడేమో ఏదో అనుకుంటే అంతా కూడా ప్రజల్ని బాధేస్తున్నాడు. అదే సంపద సృష్టించడం. సంపద సృష్టించడం అంటే ఏంటంటే ప్రజలను బాధేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేయటం. బ్రిటిష్ వాళ్ళు టైప్ ఇది. వాళ్ళు అలాగే సృష్టించేవారు, అన్నింటి మీద పనులు వేసేసి సంపద సృష్టించేవారు. ఇతను కూడా అలాగే బాధేసి సంపద సృష్టిస్తున్నాడు. జగనేమో దోచుకో దాచుకో, ఎవరికైనా సరే విజయసాయి రెడ్డికి అదే చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డికి అదే చెప్పాడు, వైవి సుబ్బారెడ్డికి అదే చెప్పాడు, ఎమ్మెల్యేలకి అదే చెప్పాడు, ఎంపీలకి అదే చెప్పాడు. దోచుకో దాచుకో, దోచుకో దాచుకో. ఇతను ఏంటంటే బాధేంటి బాధేంటి బాధేంటి, బాధుడే బాధుడు బాధుడే బాధుడు. ఈ రకంగా మొత్తం రాష్ట్రాన్ని ఇద్దరు కలిసి సర్వనాశనం చేస్తున్నారు. ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే మన రాష్ట్ర ప్రజలు, మనం అనకూడదు, తిడితే మళ్ళీ బాధపడతారు. ఎవడో ఏదో చేసుకుంటాడు పోరాడు, మనకెందుకు, మనకి మనల్ని ఏం దోసేయట్లేదు కదా, మనల్ని ఏం చంద్రబాబు వచ్చి కొట్టట్లేదు కదా అని అనుకుంటారు తప్ప ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. బాబా రాష్ట్ర ప్రజలారా కళ్ళు తెరవండి, మీరు తెలుసుకుని మీ హక్కుల కోసం మీరు పోరాడండి, మీ సంపద కోసం మీరు పోరాడండి. ఈ బాధుడి కార్యక్రమాలను దోచుకో దాచుకో అనే వాటికి అన్నింటికి అడ్డుకట్టేయమని చెప్పి కోరుతున్నాను. రేపు మీరు ఎలాగ అడుగుతారు బడ్జెట్ మీద మీ అభిప్రాయం? అప్పుడు ఎలాగ తిట్టాలి కదా, అప్పుడే తిట్టేస్తారు, రేపు ఎలా తిడతారు? ఇంకా బడ్జెట్ రాలేదు కదా లైన్లోకి.
సార్, మీ పార్టీ తరఫున ఏమైనా
ఏదండి?
ఫీజు రీఎంబర్స్ మెంట్ మీద మీ పార్టీ తరఫున ఏమన్నా?
ఏమంటే ఇంకొక విషయం అండి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుంచి కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయాల గురించి మీతో మాట్లాడాలని చెప్పి లోకేష్ గారిని అపాయింట్మెంట్ అడగడం జరిగిందండి. లోకేష్ గారు సోమవారం నాడు అపాయింట్మెంట్ ఇచ్చాడండి. ఈస్ట్ గోదావరి, ఉమ్మడి ఈస్ట్ గోదావరి నుంచి 10 మంది, ఉమ్మడి వెస్ట్ గోదావరి నుంచి 10 మంది, 20 మంది టీము సోమవారం నాడు తాడేపల్లి లోకేష్ గారి ఇంటి దగ్గరికి రమ్మన్నాడు. అక్కడికి వెళ్తున్నాం. అక్కడ లోకేష్ గారితో ఇంటర్వ్యూ ఉన్నది. ఆ ఇంటర్వ్యూలో ఈ సమస్యలు, మా బాధలు అన్నీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే లోకేష్ గారు కూడా అంత తలపండిపోయిన వ్యక్తి కాదు కదా, అనుభవం ఇక్కడ. అందు గురించి ఆయనకి అన్నీ చెప్తాం. ఆయన పాజిటివ్గా స్పందిస్తే హ్యాపీ.